అందరికీ ముందుగా నాగుల పంచమి శుభాకాంక్షలు. అండ్ ఇంట్లో అయితే ఇలా దీపాన్ని ముట్టించుకున్నానండి. టెంపుల్కి అయితే వెళ్ళలేదు, వీలు కుదరలేదన్నమాట నాకు. ఈరోజు చాలా మంచి రోజు అనమాట. ఏమన్నా మనకు సర్పదోషాలు ఏమన్నా దోషాలు కూడా ఉంటే కూడా పోతాయి అన్నమాట. టెంపుల్కి వెళ్ళి ఖచ్చితంగా నా పుట్ట దగ్గరకు అయితే ఇలా పాలు గుడ్లు ఏమన్నా పొయ్యండి, సర్పదోషాలు అలా ఉంటే కూడా పోతాయి. అండ్ పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి జరగటము అండ్ సంతానం లేని వాళ్ళకి కూడా ఇలా మంచి జరుగుతుంది అనమాట. ఈరోజు మంచి రోజు. అండ్ నేను పూజ చేసుకున్నాక అంటే కంప్లీట్ కాలేదనమాట, దానికంటే ముందే పరమన్నం వండుతున్నాను అనమాట పాత పద్ధతిలో. అండ్ చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఇలా ట్రై చేసేవా అంటే చేసేవాళ్ళంట. అప్పట్లో డ్రై ఫ్రూట్స్ ఏం యాడ్ చేసేసుకోకుండా ఇలా బెల్లము ఎండు కొబ్బరి ఉంటే చాలన్నమాట. స్వీట్ రెసిపీ చాలా సింపుల్గా చేసుకుంటారంట. అండ్ వాళ్ళ పద్ధతిలో అయితే ఒకసారి ట్రై చేద్దామని సింపుల్గా జల్దీ చేసేద్దామనేసి ఇదైతే ట్రై చేశాను, నాకు ఐడియా వస్తే. అండ్ ఏం లేదండి, ఈజీ అండ్ సింపుల్ మెథడ్ అనమాట. ఆయిల్ అన్నా గీ అన్నా తీసుకోండి. అండ్ ఎండు కొబ్బరి ముక్కలను అయితే పీసెస్గా కట్ చేసేసుకొని ఆయిల్లో అయితే దోరగా వేయించుకోండి. ఆ తర్వాత మనం బెల్లము బెల్లాన్ని అయితే ఇలా కొద్ది కొద్దిగా బెల్లాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నట్టు బెల్లాన్ని అయితే తురుముకొని మంచిగా గడ్డలు లేకుండా ఇలా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఆయిల్లో అయితే మంచిగా మెల్ట్ అయిపోతుంది, ఇలా పొంగొస్తుందన్నమాట. చూడండి, గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొనే చేయాలన్నమాట, లేకుంటే బెల్లం మాడిపోతుంది ఎమ్మటే. అండ్ కొబ్బరి ముక్కలు మంచిగా ఫ్రై అయ్యాయి కదా, తర్వాత బెల్లాన్ని అయితే వేసుకున్నాము. ఇలా ఒకసారి అయితే తిప్పి తిప్పేసి మనము బెల్లాన్ని అయితే ఇక క్యాప్ అయితే వేసుకోవాలి. ఆర్ లేకున్నా వేసుకోకున్నా ఏం కాదు. బెల్లం అయితే మంచిగా పొంగేస్తుంది అనమాట ఆయిల్లో అయితే మంచిగా పాకం పాకంలాగా. చూడండి ఇలా మెల్ట్ అయిపోతుంది బెల్లం. ఇంకొద్దిసేపు అయితే రావాలి, పూర్తిగా మెల్ట్ అవ్వాలన్నమాట. తర్వాతనే మనం ముందుగా బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాం కదా, అదేమో ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూడండి ఫైనల్గా ఇలా వచ్చింది కదా. ఇలా వచ్చినప్పుడే మనము ఇందులో రైస్ అనేది యాడ్ చేసేసుకోవాలన్నమాట. నీట్గా కడుక్కున్న బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నవి ఇందులో వేసేసుకోవాలి బియ్యాన్ని. అండ్ మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో ఆ గ్లాస్తో అయితే టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. మంచిగా పర్ఫెక్ట్ ఉంటామో ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా, మరీ మెత్తగా కాదు మరీ కచ్చగా ఉండద్దు, మంచిగా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోతుంది అనమాట. బియ్యాన్ని అయితే ఇందులో వేసేసుకుందాం కొంచెం కొంచెం. అండ్ ఇలా గ్యాస్ అయితే సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలన్నమాట ఈ ప్రాసెస్, లేకపోతే మాడిపోతుంది, బెల్లం బ్లాక్గా అయిపోతుంది అనమాట. అండ్ ఇలా మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా చేస్తుంటేనే చాలా మంచిగా స్మెల్ వస్తుంది, తిన తినాలని నాకైతే. అండ్ దేవునికి అయితే నైవేద్యం లాగా పెట్టాలనేసి అసలు ముట్టొద్దు కదా, ఫస్ట్ ప్రసాదం లాగా దేవునికి అయితే పెట్టిన తర్వాతనే తీసుకోవాలన్నమాట. నాగుల పంచమి రోజు మీరేమేం చేశారు, ఎక్కడికి వెళ్ళారు అండ్ కామెంట్ చేయండి ఈ వీడియో నచ్చినట్టయితే. అండ్ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలా అయిపోయాక మనమైతే వాటర్ వేసేసుకోవాలి, మొత్తం బియ్యం వేసేసుకున్న తర్వాత. అండ్ క్యాప్ అయితే ఫైనల్గా వాటర్ వేసేసుకొని క్యాప్ వేసేసుకోవాలి, మంచిగా ఉడికిపోతుంది అనమాట. అండ్ మీరేమేం స్వీట్స్ చేశారు, ఎక్కడికి వెళ్ళారు అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో లేట్గా అంటే నెక్స్ట్ డే వస్తుందని నాకు కూడా తెలుసు. అండ్.